Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త. ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. అయితే గత నలభై రెండు సంవత్సరాలుగా నేను ఈ వైద్యము, మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రము, వాస్తుశాస్త్రము ఇవన్నిటి మీద రీసెర్చ్ చేసి అతి కష్టమైన విద్యలు ఇవి. దాన్ని ఇష్టంగా తీసుకొని ఇష్టమైన విద్యలు నేను స్వీకరించి ఆ దత్తాత్రేయుని అనుగ్రహం ద్వారా ఈ విద్యలన్నిటిని నేను ప్రజలకు అందించడానికి ఎన్నో కష్టపడి అక్కడ ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడ ఈ విద్యలను చేసుకుంటూ గత ఎనిమిదవ తరగతి నుంచి నేను చేస్తున్న ఈ విద్యలు నలభై రెండు సంవత్సరాల నుంచి నాకు ఈ ప్రాక్టీస్ చేస్తున్నా. విద్యల మీద అవగాహన మాత్రము ఎనిమిది తర్వాత నుంచి పిచ్చి నాకు. దయ్యం ఉందా అని ఊరికే శ్మశానాలలో అక్కడక్కడ పోయి కూర్చుంటుంటే ఉంది అనేది తేల్చిపోయింది నాకు కొన్ని రోజులకు. ఎట్లా అంటే ఆ ప్రేతాత్మ అనేది ఒకరికి పడుతుంది, వాని లోపల అంతరిస్తుంది ఆడవాళ్ళకి ఎక్కువ శాతం. ఆయన నువ్వు ఎవరంటే నేను ఎల్లమ్మ పుల్లమ్మ అని చెప్తుంటుంది. అసలు ఆమె పేరు ఉంటుంది రాధిక, రాధిక పోయి ఎల్లమ్మ పుల్లమ్మ చెప్తుంది. అదే ఇల్లు అంటే పలానా దగ్గర మీ ఇంట్లో ఏమేమి ఉన్నాయి చెప్పంటే ఇవి పెట్టిండు, నువ్వేమైనా డబ్బులు దాచిపెట్టినావంటే పలానా దగ్గర దాచిపెట్టే చూసుకోపోని ఉంటుంది. అయితే ఇటువంటి మిరాకిల్స్ అన్నీ నేను నా మైండ్లో కూర్చొని నేను ఇవి చేసే తీరాలి, దీన్ని నివారణ చేయాలి. ఇప్పుడు ఆ శక్తిని బయటికి తీసేసేయాలి. దేం చేయాలి, ఏ మంత్రం నేర్చుకోవాలి, అన్నీ నేర్చుకొని నేను వాటిని సాధన చేసి గత నలభై నలభై రెండు సంవత్సరాలుగా ప్రాక్టీస్ రూపంలో పది మందికి సేవ చేస్తున్నాను. అయితే మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే నన్ను ఫోన్ చేసి కనుక్కోవచ్చు. మళ్ళా నాగదోషానికి, కుజదోషానికి ఆ పూజలు జపాలు అవసరం లేకుండా చాలా సులభమైన పద్ధతి చెప్తా, మీరు వచ్చి నన్ను సంప్రదించవచ్చు. అయితే ఓ తాయితను యంత్రము మంత్రము కావాలంటే కూడా ఇస్తా టైం అవసరం పడేదాన్ని బట్టి. అయితే ఈ రోజులల్లో ఏంటంటే స్కిన్ డిసీజులు ఎక్కువ వస్తున్నాయి. ఎందుకంటే మనిషి ఏసీలో ఉంటాడు, ఎండకు పోతాడు, ఆ రక్త మార్పిడి అవి చేంజెస్ వచ్చి అట్లా అవుతుంటుంది. అందుకని ఏం చేయాలంటే మనము మాదీపల్ రసాయనం, మాదీపల్ రసాయనం బాటలు దొరుకుతుంది. ఇది వందల సంవత్సరాల ఆయుర్వేదిక మందు, అప్పటి నుంచి నడుస్తుంది ఇది. ఆ మాదీపల్ రసాయనం పొద్దున్నే అరిచేతులు వేసుకొని నాకాలి ఒక చెంచాడు. మళ్ళీ వచ్చేసి ఈ త్రిఫల చూర్ణం, ఇది కూడా రెడీమేడ్ దొరుకుతుంది. ఇది కూడా నీళ్ళలో మన తేనె కలుపుకొని నాకాలి, ఓ రోజు అది ఓ రోజు ఇది. ఇట్లా వారం రోజులు చేసినట్టయితే నీకు రక్తశుద్ధి అవుతుంది, నీకు ఎలర్జీలు ఉంటే పోతాయి, కళ్ళ మంటలు ఉంటే పోతాయి, కడుపులో మంట ఉంటే పోతుంది, ఏది ఉన్నా పోతుంది. ఇవి తెచ్చుకోండి, వాడుకోండి. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు ఫోన్ చేయండి, మీరు వచ్చి నన్ను కలవండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా దత్తాత్రేయుని అనుగ్రహంతో నేను మీకు నివారణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. జై గురుదత్తం.